అతను కరుడుగట్టిన నేరస్తుడు. అతను బయటకు వస్తే శాంతి భద్రతకు పెద్ద ఆటంకమే ఏర్పడుతుంది. ఇవన్నీ గ్రహించిన రెండు జిల్లాల ఎస్పీలు అతనికి పెరోల్ రిజెక్ట్ చేశారు. అయినా ఆ నేరస్తుడి ప్రియురాలు సెక్రటేరియట్లో చక్రం తిప్పేసింది. ఓ ఇద్దరు ఎమ్మెల్యేల సిఫార్సు లేఖలతో హోంశాఖలోని అత్యున్నత పదవిలో ఉన్న అధికారుల సహకారంతో పెరోలు ఇప్పించేసింది. దీంతో కంగుతిన్న ముఖ్యమంత్రి కార్యాలయం ఈ పెరోలుపై లోతుగా విచారణ చేపట్టిందట. ఇంతకీ ఆ కరుడుగట్టిన నేరస్తుడికి పెరోల్ ఇప్పించింది ఎవరు? సిఫార్సు లేఖలు ఇచ్చిన ఆ ఇద్దరు ఎమ్మెల్యేల మేడకు ఈ వ్యవహారం చుట్టుకోబోతుందా? ఆ రౌడీ షీటర్కు అంత పలుకుబడి ఎక్కడి నుంచి వచ్చింది? ఆ వివరాలు ఈ స్టోరీలో చూద్దాం.
ఉమ్మడి నెల్లూరు జిల్లా గూడూరుకు చెందిన శ్రీకాంత్ అనే వ్యక్తి కరడు కట్టిన నేరస్తుడు. ఇతనిపై 2 పోలీస్ స్టేషన్లలో రౌడీ షీటర్ కింద కేసులు నమోదై ఉన్నాయి. అయితే 2010లో ఓ బార్ యజమానిని హత్య చేసిన కేసులో యావజ్జీవ కారాగార శిక్ష విధించింది కోర్టు. దీంతో అప్పటి నుంచి నెల్లూరు సెంట్రల్ జైల్లో యావజ్జీవ ఖైదీగా కొనసాగుతున్నాడు శ్రీకాంత్. 2014లో ఏకంగా జైలు నుంచి తప్పించుకుని తనకి ఇష్టం వచ్చినన్ని రోజులు బయట తిరిగాడు. 2018లో మళ్లీ తిరిగి జైల్లో సరెండర్ అయ్యాడు. శ్రీకాంత్కు సత్ప్రవర్తన కలిగిన ఖైదీగా గుర్తించి క్షమాభిక్ష పేరుతో బయటకు తీసుకువచ్చే ప్రయత్నం చేశారట కొంతమంది నేతలు. ఇప్పుడు తాజాగా ఆ శ్రీకాంత్కు పెరోల్ ఇవ్వడం సింహపురి పాలిటిక్స్తో పాటు ఏపీ సచివాలయాన్ని కుదిపేస్తోంది. ఇదిలా ఉంటే ఈ ఏడాది మేలో శ్రీకాంత్ తనకి పెరోల్ ఇవ్వాలని దరఖాస్తు చేసుకున్నాడు. దీనిపై విచారించి నివేదిక ఇవ్వాలని హోంశాఖ తిరుపతి ఎస్పీకి ఆదేశాలిచ్చింది. తిరుపతి ఎస్పీ ఈ వ్యవహారంపై విచారణ జరిపి శ్రీకాంత్కి పెరోల్ ఇవ్వడానికి నిరాకరించారు. అతను బయటకు వస్తే శాంతి భద్రతలకు విఘాతం కలిగే అవకాశం ఉందని ప్రస్తావిస్తూ నివేదిక ఇచ్చారు. ఇదే విషయాన్ని Nellore SP, jail superintendent, Gudur పోలీసులు ధృవీకరించారు. హోంశాఖ సంయుక్త కార్యదర్శి పెరోల్ రిజెక్టెడ్ అని జీవో ఇచ్చేశారు. సీన్ కట్ చేస్తే శ్రీకాంత్ ప్రియురాలు నిడిగుంట అరుణ సెక్రటేరియట్లో చక్రం తిప్పిందట. ఉమ్మడి నెల్లూరు జిల్లాకు చెందిన గూడూరు, నెల్లూరు రూరల్ ఎమ్మెల్యేల సిఫార్సు లేఖలను తీసుకువెళ్లి సెక్రటేరియట్లో కూర్చుని తన పరిచయాలన్నింటినీ ఉపయోగించింది. సచివాలయంలో ఉన్నత పదవుల్లో ఉన్న ఇద్దరు అధికారుల సహకారం తీసుకుంది. దీంతో పెరోల్ రిజెక్ట్ అయిన 15 రోజుల వ్యవధిలోనే తిరిగి పెరోల్ సాధించేసింది. ఇంకేముంది, శ్రీకాంత్ని గంటల వ్యవధిలో జైలు నుంచి బయటకు వదిలేశారు. ఇక ఈ విషయం సీఎంఓకి చేరింది. కంగుతిన్న సీఎంఓ అధికారులు ఈ విషయాన్ని ముఖ్యమంత్రి చంద్రబాబు దృష్టికి తీసుకువెళ్లారట. వెంటనే అలర్ట్ అయిన ప్రభుత్వం శ్రీకాంత్కు పెరోల్ క్యాన్సిల్ చేస్తూ వారం రోజుల తర్వాత తిరిగి అదుపులోకి తీసుకుని జైలుకు తరలించేశారు.
ఇక అక్కడి నుంచి సీఎం చంద్రబాబు ఈ అంశంపై తీవ్ర ఆగ్రహానికి గురయ్యారట. హోంమంత్రి అనితతో పాటు సిఫార్సు లేఖలు ఇచ్చిన ఎమ్మెల్యేలకు చీవాట్లు పెట్టినట్లు తెలుస్తోంది. నెల్లూరు జిల్లాలో అరుణకు విస్తృత పరిచయాలున్నాయి. ఈ క్రమంలో జిల్లాలోని ఓ నలుగురు ఐదుగురు ఎమ్మెల్యేలను సిఫార్సు లేఖలు అడిగిందని ప్రచారం జరుగుతోంది. గూడూరు, నెల్లూరు రూరల్ ఎమ్మెల్యేలు పాశిం సునీల్, కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డిలు లేఖ ఇచ్చినట్లు టాక్ వినిపిస్తోంది. ఆ సిఫార్సు లేఖలను తీసుకుని హోంమంత్రి అనిత సంతకాలు పెట్టేసిందని వినికిడి. దీంతో పెరోల్ వచ్చేసింది. ఇప్పుడు పెరోల్ ఇప్పించడానికి ప్రధాన కారణం ఏంటనే దానిపై చర్చ నడుస్తోంది. అరుణ, శ్రీకాంత్ ఇద్దరూ నెల్లూరు జిల్లాలో చేయని సెటిల్మెంట్ లేదనే ప్రచారం జరుగుతోంది. జైలు నుంచి హాస్పిటల్కి వెళ్లే సమయంలో దారి పొడవునా సెటిల్మెంట్లు చేస్తూ విచ్చలవిడిగా శ్రీకాంత్ తిరిగేవాడట. అందుకు పోలీసు యంత్రాంగం, జైలు అధికారులు పూర్తి స్వేచ్ఛనిచ్చేశారట. ఏకంగా హాస్పిటల్లో రాసలీలలు చేసుకుంటూ రాజభోగాలు అనుభవిస్తున్నాడట శ్రీకాంత్. దీంతో పెరోల్ ఇప్పించాల్సిన అవసరం ఏమొచ్చిందనేది ప్రశ్నగా మారింది. శ్రీకాంత్ బయటకు వస్తే ఖచ్చితంగా ఉమ్మడి జిల్లాలో 4-5 హత్యలు జరిగే అవకాశాలున్నాయని ఇంటెలిజెన్స్ రిపోర్ట్ ఉందట. ముఖ్యంగా శ్రీకాంత్ కూడా బయట తిరిగితే అతనికి కూడా హాని జరిగే అవకాశం ఉందనేది ఇంటెలిజెన్స్ వర్గాల నివేదిక. ఈ క్రమంలో పెరోల్ని రెండు జిల్లాల ఎస్పీలు తిరస్కరించారు. ఎమ్మెల్యేలు లెటర్ ఇవ్వాల్సిన అవసరం ఏమి వచ్చిందని అంశంపై సీఎంఓ ఆరా తీస్తోందట. ఇప్పటికే సర్వేపల్లి ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి తన వద్దకు మహిళ వచ్చిందని పెరోల్ కోసం సిఫార్సు లేఖ ఇవ్వాలని అడిగిందని, తాను ఇవ్వలేదని చెప్పుకొచ్చారు. మరోవైపు గూడూరు ఎమ్మెల్యే పాశం సునీల్ కుమార్ ఇదే అంశం ప్రస్తావిస్తూ శ్రీకాంత్ తల్లి తన వద్దకు వచ్చి తన కుమారుడికి పెరోల్ ఇప్పించాలని కోరినట్టు పేర్కొన్నారు. దీంతో తాను సిఫార్సు లేఖ ఇచ్చానని, ఇక తనకు వేరే అంశాలు సంబంధం లేదని చెప్పుకొచ్చారు. ఇదిలా ఉంటే ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి మాత్రం ఈ ఇష్యూపై స్పందించలేదు. అటు సూళ్లూరుపేట, వెంకటగిరి ఎమ్మెల్యేలపైన కూడా సిఫార్సు లేఖల కోసం ఒత్తిడి తెచ్చారట. ఇక వీరిద్దరికీ సహకరించిన ముగ్గురు ఏఆర్ కానిస్టేబుళ్లను హోంశాఖ సస్పెండ్ చేసింది. మరో ముగ్గురు కానిస్టేబుళ్లపై క్రమశిక్షణా చర్యలు తీసుకోనుంది. కాగా శ్రీకాంత్కి గత ప్రభుత్వ హయాంలో ఓసారి పెరోల్ వచ్చింది. ఆ సమయంలోనే సత్ప్రవర్తన కలిగిన ఖైదీగా క్షమాభిక్ష ఇప్పిస్తూ శ్రీకాంత్ని బయటికి వదిలిపెట్టే ప్రయత్నం జరిగిందనే ప్రచారం జిల్లాలో జోరుగా ఉంది. YCP ప్రభుత్వ హయాంలో సకల భోగాలు అనుభవించిన శ్రీకాంత్ అరుణలకు కూటమి ప్రభుత్వంలోనూ అంతటి సహాయం అందడానికి కారణాలు ఏంటి అనేది ప్రస్తుతం ప్రధాన ప్రశ్న. కరడుగట్టిన నేరస్తుడికి జైల్లో అంత బలం ఎలా వస్తోంది? ఆ మహిళ చెబుతున్నట్టుగా అధికారులు, కొంతమంది పొలిటికల్ లీడర్స్ ఈ శ్రీకాంత్తో వారికి అవసరమైన పనులు చేయించుకుంటున్నారా అనే ప్రశ్నలు ఇప్పుడు జిల్లా రాజకీయాల్లో వాడి వేడిగా మారాయి. మరి ఈ పెరోల్ వ్యవహారంపై రాష్ట్ర ప్రభుత్వం ఏ విధంగా చర్యలు తీసుకుంటుందో వేచి చూడాలి.